ఇంతకుముందు మనకి G+1 వచ్చింది అని చెప్పాను కదా, ఆ సైట్లో ఫస్ట్ స్లాబ్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ స్లాబ్ రెడీ అయింది. సెకండ్ స్లాబ్కి ఇప్పుడు మనం స్లాబ్ వేస్తున్నాం అనమాట. స్లాబ్ పైపులు వేస్తున్నాం. దానికైతే స్లాబ్ పైపులు వేయడానికి అయితే మనం వచ్చినాం అనమాట. ఆ సైట్ దాని బ్యాక్ సైడ్ ఉన్న సైట్ కూడా మనకి రెడీ అవుతుంది. మేబీ అది ఇంకొక 10 డేస్లో స్లాబ్ రెడీ కావచ్చు. ఇదైతే దీంట్లో అయితే స్లాబ్ పైపులు వేయటం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను పైన కూడా చూపిస్తాను ఎలా ఉందన్నది. ఇది పైన వచ్చేసి ఇలా ఉంది, మొత్తానికి అయితే ఇలా ఉంది. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు మొత్తం సెంటర్ చేస్తారనమాట. బాక్స్, ఫ్యాన్ బాక్స్ సెంటర్ ఇట్లా సెంటర్ చేసి బాక్స్కి రూమ్కి సెంటర్ చేసి అక్కడ మనకి మధ్యలో ఫ్యాన్ బాక్స్ కోసం అని చెప్పి మార్కింగ్ ఇస్తున్నారు. మధ్యలో ఫ్యాన్ బాక్స్ రావాలి, సెంటర్ చేయాలి కదా, రూమ్కి సెంటర్లో ఫ్యాన్ బాక్స్ వచ్చేటట్టు మార్కింగ్ చేస్తున్నారు అనమాట. మొత్తం మార్కింగ్ అయిపోయిన తర్వాత పైపింగ్ స్టార్ట్ చేస్తాం అనమాట. టేప్తో కొలిచిందంటే టైం ఎక్కువ పడుతుంది. ఇట్లా తాడుతో తీసుకొని దాన్ని డబల్ చేసి సెంటర్ చేస్తాం అనమాట. దాన్ని సెంటర్ చేసి మనం బాక్స్ వేస్తాం.
మెయిన్ లైన్ ఆడ దింపారు.
మొత్తం పైపింగ్ అయితే సగం వరకు అయింది, ఇంకా సగం ఉందన్నమాట. ఇటు పక్క మొత్తం అయిపోయింది, అటు సైడ్ ఉంది. ఇది బాల్కనీ వస్తుంది, ఇదంతా బాల్కనీ వస్తుంది, మెట్ల దాకా బాల్కనీ వస్తుంది. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ వచ్చింది. ఇంకా సగం ఉంది పైపింగ్ వచ్చేసి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది ఈ ఫ్లాట్లో అయితే మనం పైపింగ్ స్లాబ్ పైపులు అయితే వేసినాం కదా, కొత్త టోటల్గా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఫ్యాన్ బాక్స్, ఇదో సర్క్యూట్ బాక్స్ అనమాట. చిన్న బాక్స్ ఉన్నది కదా, సర్క్యూట్ బాక్స్. ఈ సర్క్యూట్ బాక్స్ అనేది చక్కగా ఇక్కడ స్టార్ట్ అయిన సర్క్యూట్ బాక్స్ సీదా ఎంసీ బోర్డులకు ఉంటుంది. సో ఏ రూమ్ నుంచి ఆ రూమ్కి సపరేట్గా పైపులు వెళ్తాయి అనమాట ఎంసీ బోర్డుకి. ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్. బాత్రూమ్స్ ఉంటేనేమో బాత్రూమ్స్కి మనం గోడల్లో కలుపుకోవచ్చు, కొంచెమే ఉంటుంది కాబట్టి అందులో ఎక్కువ పాయింట్స్ ఏం రావు కాబట్టి మనం మిగతా వాటికైతే మాత్రం ఇక్కడ కిచెన్ అయితే ఏంది, డైనింగ్ అయినా నెక్స్ట్ బెడ్రూమ్ అయినా ఇట్లా ఉన్న వాటికి మాత్రం ఇలా రూమ్స్కి ఇలా సపరేట్గా మనం పైప్ రన్ చేస్తాం అనమాట. మీకు కనిపిస్తున్నది కదా, ఇదేమో మాస్టర్ బెడ్రూమ్ నుంచి రన్ అయింది, ఇదేమో మాస్టర్ బెడ్రూమ్ నుంచి రన్ అయింది. ఇక్కడ ఈ పైప్ వచ్చేసేమో డైనింగ్ నుంచి రన్ అయింది అనమాట. డబుల్ బెడ్రూమే కాబట్టి మనకి 3 సర్క్యూట్లు వచ్చినాయి. 2 బెడ్రూమ్లకు 2, డైనింగ్కి కిచెన్కి కలిపి ఒకటే సర్క్యూట్. డైనింగ్లో అంతగా ఏం రావు కాబట్టి, ఎక్కువ వైర్స్ ఏమి ఉండవు కాబట్టి మనం ఒకటే పైప్ రన్ చేస్తాం అనమాట రెండింటికి కలిపేసి. బట్ ఇక్కడ డైనింగ్కి కిచెన్కి సపరేట్ కొట్టాము మేము. కిచెన్కి సపరేట్ కొట్టాము, డైనింగ్కి హాల్కి కలిపి ఒకటే కొట్టాము అనమాట. సో దానికి ఎందుకంటే డైనింగ్లో ఎక్కువ పాయింట్స్ ఏం లేవు ఇక్కడ. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక పైప్ రన్ అవునా ప్రాబ్లం ఏమి ఉండదని ఒకటే పైప్ కొట్టినాం అనమాట. ఇంకా మిగతాదేమో 2 బెడ్రూమ్లకు 2, 2 బెడ్రూమ్లకు 2 కొట్టాము. ఇట్లా కిచెన్ నుంచి ఒకటి సపరేట్ కొట్టాము, మొత్తం 3 కొట్టాము. ఒకటేమో ఎక్స్ట్రా మళ్ళీ హాల్కి సపరేట్గా, హాల్కి డైనింగ్ హాల్కి 2 కలిపి ఒకటి కొట్టాము. మొత్తం 4 వచ్చినాయి అనమాట. ఈ ఫ్లాట్లో అయితే మొత్తం 4 వచ్చేసినాయి. మీకు చూపిస్తాను ఎంసీ బోర్డు దగ్గర ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఇదేమో కిచెన్ వస్తుంది. కిచెన్ పైపు సీదా రన్ అయింది, ఒకటే పైపు, అది కరెక్ట్గా ఉంది, ఎంసీ బోర్డులో పోయింది. ఇక్కడ ఎంసీ బోర్డు ఉంది, ఇక్కడ ఎంసీ బోర్డులోకి రన్ అయింది. ఇది ఇక్కడ వచ్చేసేమో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది కదా, మాస్టర్ బెడ్రూమ్ పైపు ఎక్కడ జాయింటింగ్ ఏం లేదు, కరెక్ట్గా సీదా ఇందులోకి మన ఎంసీ బోర్డులోకి రన్ అయింది. సో అలానే ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్ పైప్ సీదా ఎంసీ బోర్డులోకి రన్ అయింది. సో ఇట్లా రన్ కావడం వల్ల ఏమవుతుందంటే వైర్లు అన్నది ఇక్కడ ఏ పోర్షన్కి ఆ పోర్షన్, ఏ రూమ్కి ఆ రూము సపరేట్ ఎంసీ బోర్డులో ఎంసీబీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అట్లా పెట్టుకుంటే సేఫ్ సైడ్ ఉంటుంది అనమాట ఎప్పటికైనా. ఇప్పుడు కాకుండా ఎన్నిసార్లు మార్చుకున్నా కానీ వైరింగ్ మార్చుకోవడానికైనా ఈజీ ఉంటుంది. ఎప్పుడైనా ఫ్యూచర్లో ఖరాబ్ అయిపోయినా స్లాబ్ పైపులు ఎప్పటికి ఉంటాయి కాబట్టి బాగుంటుంది అనమాట. సో ఎప్పుడైనా పైపింగ్ ఒకవేళ ఇల్లు కట్టాలనుకుంటే పైపింగ్ ఇలానే వేయించుకోండి. ఏ పోర్షన్కి ఏ రూమ్కి ఆ రూమ్ వేయించుకుంటేనే బాగుంటుంది అనమాట. మాకు బాల్కనీ ఏమో ఇలా వస్తుంది, ఇలా వస్తే మొత్తం బాల్కనీ వస్తుంది అనమాట. బాల్కనీలో కూడా ఇలా పైప్ రన్ చేసినాం, ఒకటే పైప్ రన్ చేసినాం. ఇంకో కామన్ మొత్తం ఇది లైట్స్ వస్తాయి కాబట్టి ఇలా పైప్ రన్ చేసినాం అనమాట. మొత్తానికి అయితే పైపింగ్ అయితే ఇలా ఉంది, మొత్తం పైపింగ్ అయితే అయిపోయింది. Thank you for watching.